వదినమ్మ చూడండి, వనదేవి నైవేద్యానికి ఈ అరటిపళ్ళు తెచ్చాను.
ఏది చూపించు. ఇందులో పండినవి కన్నయ్య కోసం తీసుకుంటాను. కాని తను నారాయణుడి అవతారం కదా, తన కోసం పళ్ళు ఎలా తీసుకోను? ఏది తన చేతిలోకొచ్చినా దానంతట అదే తీయగా మారిపోతుంది.
వదినా, ఏమైంది? ఎందుకు ఆగిపోయారు?
ఏం లేదు, ఏది చూపించు. కన్నయ్య, నీకు ఆకలి వేస్తోంది కదా?
అమ్మా, నువ్వే తినిపించు.
సరే తిను.
అమ్మ ప్రవర్తనలో మార్పొస్తుంది.
కృష్ణ, బన్సీ బాబాయ్ మనందరికీ వనంలో నిప్పు అంటించడం నేర్పిస్తున్నారు. దాంతో భయంకర జంతువుల్ని దూరంగా ఉంచటానికి.
అమ్మ, నేను వెళ్ళనా? అమ్మ, అగ్గిని అంటించడానికి వెళ్ళనా?
వెళ్ళు.
అమ్మ ఏమీ అనకుండా వెళ్ళమంటుంది. ఇంతకు ముందులా ఆందోళన కూడా పట్టం లేదిప్పుడు.
కన్నయ్య చూడు, అగ్నితో ఆడుకోవద్దు. సురక్షితంగా ఉండాలి, దూరంగా ఉండాలి. అర్థమైందా? వెళ్ళు.
ప్రత్యక్షమవు దావానలా.
ప్రణామాలు మహారాజా. కంస మహారాజా, ఈ కారాగారం నుంచి ముక్తినిచ్చినందుకు మీకు అనేక ధన్యవాదాలు. చెప్పండి, మీ ఉపకార రుణాన్ని ఎలా తీర్చుకోవాలి?
అంతే, అదే చెయ్యి దావానలా. ఏదైతే నీకు అధిక ప్రియమో నీ పేరును స్వయంగా స్వార్థకం చేసుకో. కాల్చిపారే, బృందావనం మొత్తం దహించి వేసేయి. పశువులు, పక్షులు, వనస్పతులు, వృక్షాలు, ఆఖరికి మానవులు కూడా. ఏ ఒక్క జీవప్రాణి జీవించి ఉండకూడదు. దహించివే అన్నింటినీ, సమస్తం.
మీరందరూ చూశారు కదా, ఇది పెద్ద కష్టమైన పని కాదు. రెండు రాళ్లను ఇలా చేత్తో పట్టుకుని ఇలా రాపిడి చేయాలి. నిప్పు రవ్వలు పడతాయి. ఇక గడ్డికి అగ్ని అంటుకుంటుంది, అంటే వెంటనే వెలుగుతుంది. ఇదిగో చేయండి. తీసుకో సుబలా.
తీసుకో కృష్ణ, నువ్వు ప్రయత్నించి చూడు. తను చెప్పినంత సులభమైతే కాదు అగ్నిని ఇలా అంటించడం.
శ్రీమన్నారాయణుడి అవతారం కదా. లోకంలోని అంత అగ్ని వారి నియంత్రణలో ఉంటుంది. అలాంటిది ఒక నిప్పురవ్వని ఉత్పన్నం చేయడం పెద్ద విషయమే కాదు.
ఇలా అయితే అమ్మ నన్ను తన కన్నయ్య నన్న విషయం కూడా మర్చిపోతుంది. నేను ఏదో ఒకటి చేయాల్సిందే.
కృష్ణ, అలా చేయకు, కాలుతుంది.
శ్రీమన్నారాయణుడి అవతారం కదా, లోకంలోని అంత అగ్ని వారి నియంత్రణలో ఉంటుంది. అలాంటిది ఒక నిప్పురవ్వని ఉత్పన్నం చేయడం పెద్ద విషయమే కాదు.
ఇలా అయితే అమ్మ నన్ను తన కన్నయ్య నన్న విషయం కూడా మర్చిపోతుంది. నేను ఏదో ఒకటి చేయాల్సిందే.
కృష్ణ, అలా చేయకు, కాలుతుంది.
కృష్ణ, జాగ్రత్త, నీ ధ్యాస ఎక్కడుంది?
కాళీనాగు హాలాహలం లాంటి విషయమే తనని ఏమీ చేయలేకపోయింది. అలాంటిది సాధారణ అగ్ని తనకు హాని ఎలా చేయగలుగుతుంది? నా మమకారం పదే పదే నన్ను ఆందోళన పడేలా చేస్తోంది. తను శ్రీమన్నారాయణుడి అవతారమన్న విషయం మర్చిపోతాను నేను.
నేను కోరుకున్నది అదే అమ్మా. అమ్మా!
కన్నయ్య, కన్నా, చూపించు, చూపించరా, ఎక్కడ తగిలింది? హా, చెప్పాను కదా అగ్నికి దూరంగా ఉండమని. చూపించు. కాలిన గాయం లేదు. నాతో ఆటలాడుకుంటున్నాడు తను. తనకి తెలుసు తన పిలుపు వినగానే అమ్మ పరిగెత్తుకుంటూ వస్తుందని. ఈ అల్లరి వేషాలు ఆపు కన్నయ్య.
యశోద, వచ్చేయ్. కన్నయ్యను కూడా పిలువు.
మీకు ముందే తెలుసు కదా కన్నయ్య గురించి.
అది యశోద, కన్నయ్య నా దగ్గర మాట తీసుకున్నాడు.
లేదు లేదు, నేనేమీ మిమ్మల్ని అనడం లేదు. కానీ నేను ఆలోచిస్తున్నది మిమ్మల్ని మీరు ఎలా సమాధానపరుచుకోగలిగారు అని. ఈ విషయం తెలిసి కూడా తను శ్రీమన్నారాయణుడి అవతారమని మీరు ఎలా సాధారణంగా వ్యవహరించగలుగుతున్నారు? ఎందుకంటే నేను కూడా నా కన్నయ్యతో అలాగే ఉండాలనుకుంటున్నాను. తనని అలాగే చూడాలనుకుంటున్నాను. తనని గారాబం చెయ్యాలనుకుంటున్నాను. తనని తిట్టాలనుకుంటున్నాను. తనని ముద్దాడాలనుకుంటున్నాను. కానీ నాకు పదే పదే తనలో నా స్వామి కనిపిస్తున్నారు.
నాకు కూడా అలాగే జరుగుతుంది. తర్వాత నేను తను మన కన్నయ్య అని నచ్చ చెప్పుకుంటాను. దాంతో తను శ్రీమన్నారాయణ అవతారం అని మర్చిపోతాను. ఆ తరువాత ఈ సంసార మాయ నన్ను చుట్టేస్తుంది. యశోద, ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఈ సంసార మోహమాయ నిన్ను చుట్టేస్తుంది. ఇక తను భగవంతుడి అవతారం అన్న విషయం కూడా మర్చిపోతావు. నిజం చెప్పాలంటే తల్లి ప్రేమ ముందు ఏ మాయా నిలబడలేదు. అన్నిటికంటే గొప్పది ఒక తల్లి మమకారం.
కానీ భక్తిభావం కూడా తక్కువ ప్రభావం చూపించదండి. నా హృదయంలో భక్తి ఇంకా మమతల మధ్య యుద్ధం జరుగుతోంది. నాకు తెలీదు ప్రభావం గెలుస్తుందో ఏది ఓడిపోతుందో.
అంటే నేను అమ్మ మనసులో భక్తిభావం ప్రబలమయ్యి మమతను గెలిచే పనులాపాలి. ఇలా అయితే బావుంటుంది.
అయితే గుర్తుంచుకో కృష్ణ, అందరి ముందు ఎలాంటి లీలా చెయ్యొద్దు నువ్వు.
అటు చూడు, ఆ మూల కూర్చున్నారందరూ.
ఏ మూలలోనైనా దాగి ఉండని, ఇవాళ పూర్తి బృందావనం దగ్ధమవుతుంది. నన్నిక్కడ వ్యాప్తి చేయి. తరువాత వెళ్ళి కంస మహారాజుకు కబురందించండి, వారి ఆదేశం పూర్తయిందని.
మహారాజు గారు చెప్పింది గుర్తుంది కదా, బృందావనవాసి ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండకూడదు.
అగ్నికి దగ్ధం చేయడం నేర్పించకు. వెళ్ళు, నన్ను నా పని చేయి నీవు.
శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే.
ఏమైంది కృష్ణ?
నీతో చెప్పాను కదా నేనెలాంటి లీల చెయ్యనని. కానీ చూడు, కంసమామ అసురుడిని బృందావనానికి పంపించి వేశాడు.
దావాలనమంటే పంచాగ్ని. ఇప్పుడేం చేస్తావు నువ్వు?
ఏదైతే నా అన్న కోరుకుంటున్నాడో, అందరి ముందు కాదు, అలాంటి పని ఏవీ చెయ్యను. అది లీలలా అనిపించేది, కానీ ఎవరికీ కనిపించకుండా ఏదో ఒకటి చేయవలసిందే అన్నా. ఈ దావానలం బృందావనాన్ని సంపూర్తిగా దగ్ధం చేయకముందే.
కానీ కృష్ణ, నువ్వేం చేయబోతున్నావు?
అమ్మ బాగా అలసిపోయాను, నిద్రపోచ్చవా?
రా కన్నయ్య.
జోలపాటు పాడమ్మా. అందరూ కళ్ళు మూసుకోండి, అమ్మ జోలపాటు పాడుతుంది.
అయితే ఇదన్నమాట నీ ఉపాయం.
స్వామి, త్వరగా ఏదో ఒకటి చెయ్యండి. లేనిచో వనం పూర్తిగా దహించుకుపోతుంది. నాకు సహాయం చెయ్యండి స్వామి.
ఇవాళ నన్నెవ్వరూ ఆపలేరు. ఇవాళ ఈ వనంలోని ఒక్కొక్క గడ్డి పరకను దహించేస్తాను.
నన్ను మర్చిపోయావా దావానలా? నువ్వీ విధంగా చేసే అనుమతి నేను నీకు అస్సలివ్వను.
శ్రీమన్నారాయణుడి అవతారం కదా. లోకంలోని అంత అగ్ని వారి నియంత్రణలో ఉంటుంది. అలాంటిది ఒక నిప్పురవ్వని ఉత్పన్నం చేయడం పెద్ద విషయమే కాదు.
ఇలా అయితే అమ్మ నన్ను తన కన్నయ్య నన్న విషయం కూడా మర్చిపోతుంది. నేను ఏదో ఒకటి చేయాల్సిందే.
కృష్ణ, అలా చేయకు, కాలుతుంది.
కృష్ణ, జాగ్రత్త, నీ ధ్యాస ఎక్కడుంది?
కాళీనాగు హాలాహలం లాంటి విషయమే తనని ఏమీ చేయలేకపోయింది. అలాంటిది సాధారణ అగ్ని తనకు హాని ఎలా చేయగలుగుతుంది? నా మమకారం పదే పదే నన్ను ఆందోళన పడేలా చేస్తోంది. తను శ్రీమన్నారాయణుడి అవతారమన్న విషయం మర్చిపోతాను నేను.
నేను కోరుకున్నది అదే అమ్మా. అమ్మా!
కన్నయ్య, కన్నా, చూపించు, చూపించురా. ఎక్కడ తగిలింది? హా, చెప్పాను కదా అగ్నికి దూరంగా ఉండమని. చూపించు. కాలిన గాయం లేదు. నాతో ఆటలాడుకుంటున్నాడు తను. తనకి తెలుసు తన పిలుపు వినగానే అమ్మ పరిగెత్తుకుంటూ వస్తుందని. ఈ అల్లరి వేషాలు ఆపు కన్నయ్య.
యశోద, వచ్చే కన్నయ్యను కూడా పిలువు.
మీకు ముందే తెలుసు కదా కన్నయ్య గురించి.
అది యశోద, కన్నయ్య నా దగ్గర మాట తీసుకున్నాడు.
లేదు లేదు, నేనేమీ మిమ్మల్ని అనడం లేదు. కానీ నేను ఆలోచిస్తున్నది మిమ్మల్ని మీరు ఎలా సమాధానపరుచుకోగలిగారు అని. ఈ విషయం తెలిసి కూడా తను శ్రీమన్నారాయణుడి అవతారమని మీరు ఎలా సాధారణంగా వ్యవహరించగలుగుతున్నారు? ఎందుకంటే నేను కూడా నా కన్నయ్యతో అలాగే ఉండాలనుకుంటున్నాను. తనని అలాగే చూడాలనుకుంటున్నాను. తనని గారాబం చెయ్యాలనుకుంటున్నాను. తనని తిట్టాలనుకుంటున్నాను. తనని ముద్దాడాలనుకుంటున్నాను. కానీ నాకు పదే పదే తనలో నా స్వామి కనిపిస్తున్నారు.
నాకు కూడా అలాగే జరుగుతుంది. తర్వాత నేను తను మన కన్నయ్య అని నచ్చ చెప్పుకుంటాను. దాంతో తను శ్రీమన్నారాయణ అవతారం అని మర్చిపోతాను. ఆ తరువాత ఈ సంసార మాయ నన్ను చుట్టేస్తుంది. యశోద, ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఈ సంసార మోహమాయ నిన్ను చుట్టేస్తుంది. ఇక తను భగవంతుడి అవతారం అన్న విషయం కూడా మర్చిపోతావు. నిజం చెప్పాలంటే తల్లి ప్రేమ ముందు ఏ మాయా నిలబడలేదు. అన్నిటికంటే గొప్పది ఒక తల్లి మమకారం.
కానీ భక్తిభావం కూడా తక్కువ ప్రభావం చూపించదండి. నా హృదయంలో భక్తి ఇంకా మమతల మధ్య యుద్ధం జరుగుతోంది. నాకు తెలీదు ప్రభావం గెలుస్తుందో ఏది ఓడిపోతుందో.
అంటే నేను అమ్మ మనసులో భక్తిభావం ప్రబలమయ్యి మమతను గెలిచే పనులాపాలి. ఇలా అయితే బావుంటుంది.
అయితే గుర్తుంచుకో కృష్ణ, అందరి ముందు ఎలాంటి లీలా చెయ్యొద్దు నువ్వు.
అటు చూడు, ఆ మూల కూర్చున్నారందరూ.
ఏ మూలలోనైనా దాగి ఉండని, ఇవాళ పూర్తి బృందావనం దగ్ధమవుతుంది. నన్నిక్కడ వ్యాప్తి చేయి. తరువాత వెళ్ళి కంస మహారాజుకు కబురందించండి, వారి ఆదేశం పూర్తయిందని.
మహారాజు గారు చెప్పింది గుర్తుంది కదా, బృందావనవాసి ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండకూడదు.
అగ్నికి దగ్ధం చేయడం నేర్పించకు. వెళ్ళు, నన్ను నా పని చేయి నీవు.
శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే.
ఏమైంది కృష్ణ?
నీతో చెప్పాను కదా నేనెలాంటి లీల చెయ్యనని. కానీ చూడు, కంసమామ అసురుడిని బృందావనానికి పంపించి వేశాడు.
దావాలనమంటే పంచాగ్ని. ఇప్పుడేం చేస్తావు నువ్వు?
ఏదైతే నా అన్న కోరుకుంటున్నాడు, అందరి ముందు కాదు, అలాంటి పని ఏవీ చెయ్యను. అది లీలలా అనిపించేది, కానీ ఎవరికీ కనిపించకుండా ఏదో ఒకటి చేయవలసిందే అన్నా. ఈ దావానలం బృందావనాన్ని సంపూర్తిగా దగ్ధం చేయకముందే.
కానీ కృష్ణ, నువ్వేం చేయబోతున్నావు?
అమ్మ బాగా అలసిపోయాను, నిద్రపోచ్చవా?
రా కన్నయ్య.
జోలపాటు పాడమ్మా. అందరూ కళ్ళు మూసుకోండి, అమ్మ జోలపాటు పాడుతుంది.
అయితే ఇదన్నమాట నీ ఉపాయం.
స్వామి, త్వరగా ఏదో ఒకటి చెయ్యండి. లేనిచో వనం పూర్తిగా దహించుకుపోతుంది. నాకు సహాయం చెయ్యండి స్వామి.
ఇవాళ నన్నెవరూ ఆపలేరు. ఇవాళ ఈ వనంలోని ఒక్కొక్క గడ్డి పరకను దహించేస్తాను.
నన్ను మర్చిపోయావా దావానలా? నువ్వీ విధంగా చేసే అనుమతి నేను నీకు అస్సలివ్వను.